దిశ యాప్ అనేది మహిళా సాధికారతకు ఒక నిలువెత్తు నిదర్శనం, సాక్ష్యం. అది కొన్ని కోట్ల మంది దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఒక రక్షణ, ఒక తోబుట్టులాగా వారికి అండగా నిలిచినటువంటి యాప్ను ఈరోజు ఒక మహిళా హోమ్ మినిస్టర్గా ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు, ముఖ్యంగా దాని గురించి చేస్తున్నటువంటి కాపన ఎక్కడుంది మహిళా దిశ చట్టం ఎక్కడుందని చెప్తా ఉన్నారు. ఇక చట్టాలను కూడా వాళ్ళు తుంగలో తొక్కే కార్యక్రమం చేస్తూ ఆ చట్టాలు ముట్టుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారని చెప్పి మరి చట్టాలను మళ్ళీ తిరిగి రాస్తారా, రాజ్యాంగాన్ని తిరగ రాస్తారో వేచి చూడాలి మనం. ఈరోజు మహిళా సాధికారతకు, మహిళలకు ఒక ఆత్మగౌరవం కానివ్వండి, వారికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టే కార్యక్రమాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిందనడానికి ఏమాత్రం ఈ రాష్ట్రంలో ఎన్ని ఏ మహిళను అడిగినా కూడా చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చేసినటువంటి కార్యక్రమాలు, అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, ఏ పథకం చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా ఆర్థికంగా వారికి స్వావలంబన కల్పించే విధంగా ఆర్థికంగా లావాదేవీలు ఎవరి అకౌంట్లో పడ్డాయండి? ఎవరిని అడిగినా చెప్తారు. అన్ని మహిళలను కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి పరిస్థితి ఈ రోజు దానికి ఉల్టా జరుగుతుంది.